హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. easy గా chesukune sweet చూపిస్తాను ఈరోజు. అది Godari లడ్డు. అది ఎలా చేయాలో చూడండి.
పప్పులు రెండు గ్లాసులు మిక్సీ పట్టి తెస్తాను. ఒకటిన్నర బెల్లము, ఒకటిన్నర బెల్లము. మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే రెండైనా వేసుకోవచ్చు. ఇదైతే సరిపోతుంది, అంత స్వీట్ ఉండదు, చప్పగా ఉండదు, సరిగ్గా సరిపోతుంది. ఇట్లా మిక్సీకి వేసుకొని వస్తాను. ఇలా మెత్తగా పట్టాను అనమాట. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, కాజు వేయించుకోవడానికి అనమాట. మిక్సీ పట్టాం కదా, ఈ పౌడర్ అంతా సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఈ పౌడర్ అంతా ఇందులో వేస్తున్నాను. ఈ బెల్లం ప్లేస్లో మీరు చక్కెర అయినా వేసుకోవచ్చు, బేసన్ లడ్డు లాగా ఉంటుంది. బెల్లం మంచిది కదా అని నేను బెల్లం వేస్తున్నాను. ఈ టేస్ట్, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక టేస్ట్, అదొక టేస్ట్. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదిగోండి గోదావరి, కొంతమంది గోదావరి అంటారంటండి దీన్ని, మేము దీన్ని గసి అంటాము.
నెయ్యి చేసిన తర్వాత నెయ్యిలో వచ్చిన గసి, దాన్ని గోదావరి అని కొంతమంది అంటారు.
కప్పు ఉంది, ఆ కప్పు వేసి దీంతోనే వేయిస్తున్నట్టు. ఫ్రిడ్జ్లో పెట్టేందుకు గట్టిగా ఉంది, కొంచెం వేడైతే కరిగి కరిగిపోతుంది. చూడండి బాగా కలిసింది చూడండి, బాగా వేడైతే బెల్లం కూడా కరుగుతుంది, ఆ నెయ్యి కరుగుతుంది. అది గసి. అదే అండి గసి అంటే అది గోదావరి అంటారు కొంతమంది అని చెప్తున్నాను కదా. అది నెయ్యి చేసినప్పుడు అడుగున వచ్చినది అనమాట. అడుగున గీరుతాం కదండి, అంత నెయ్యి చేసిన తర్వాత వంచుకున్న తర్వాత అడుగున ఉంటుంది కదా, అదే అనమాట గోదావరి అంటే. గోదావరి అంటారు వాళ్ళు, మేము గసి అంటాం అనమాట. గోదావరి అనేది బాగుంది కదా గసి అనే కన్నా. అంత బాగా కలిపి బాగా కలిసింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా గోరెచ్చగైన తర్వాత లడ్డు కట్టుకుందాం. ఈ గోదావరి చాలేదండి, దీంట్లో ముద్దకు రాలేదు. ఇంకొంచెం నెయ్యి కాంచుతున్నాను. ఇంకో మూడు స్పూన్ల నెయ్యి వేసాను అనమాట.
అట్లా ముద్దగా నెయ్యి వేస్తే ఎక్కువ పడుతుందండి, మనం ఎక్కువ తినలేము కదా, ఎగుటవుతుంది. కాన్ చేస్తే కరుగుతుంది అనమాట బెల్లం. బెల్లం కరిగి చక్కెర కానీ బెల్లం కానీ కరిగి ముద్దకు వస్తుంది అనమాట. బాగా కలిపి ఇంకా లడ్డు కట్టుకోవాలి. ఉండి ఇలా లడ్డు కట్టుకోవాలి. గోరెచ్చకుండానే కొంచెం వెచ్చకుండానే మనం పట్టుకోగలము అన్నప్పుడే చేసేయాలి, లేకుంటే మళ్ళీ పొడి పొడి అయిపోతుంది అనమాట. నెయ్యి ఎక్కువ పడుతుంది. నెయ్యి ఎక్కువ తినగలం అనే వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్యాక్ట్ తినము ఇట్లా అంటుంటారు కదా, ఎక్కువ తినము ఎగుటవుతుంది ఇట్లా అని, అలాంటప్పుడు ఇట్లా వెచ్చగున్నప్పుడే కట్టుకుంటే లడ్డు వస్తుందన్నమాట. చల్లారిపోయి లడ్డు రాలేదనుకోండి, మరి కొంచెం చేసుకుంటే వచ్చేస్తుంది. కొద్దిగా చల్లారి తెగిన లడ్డుకు రాదనమాట. మేము నెయ్యి ఎక్కువ వేసుకొని తినగలము అన్నప్పుడు వేసుకోవచ్చు నెయ్యి. ఇలా అన్నీ లడ్డు కట్టేసుకోవాలి. గోదావరి లడ్డు రెడీ అండి. చాలా tasty గా ఉంటాయి, మంచిది కూడా. బెల్లము పప్పులు నెయ్యి మంచిది కూడా. మీరు కూడా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది, చాలా easy గా చేసేసుకోవచ్చు. గోదావరితోనే లేదండి, నెయ్యి వేసైనా చేసుకోవచ్చు. గోదావరి ఉంటేనే చేసుకోవాలని ఏం లేదు, నెయ్యి వేసుకునైనా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అనమాట స్వీటు. ఎవరైనా వచ్చినా కూడా సడన్గా చేసేయచ్చు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు. మిక్సీ వేయడం, నెయ్యి కాచిపోయడం అంతే కదా. చాలా ఈజీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటాయి.